హలో కృష్ణవేణి గారు, నేను వోలా ఎంటర్ప్రైజెస్ గురించి విని వచ్చాను.
హలో,
సో ఈ వోలా ఎంటర్ప్రైజెస్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందండి?
ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ Krishnaveni, Ola enterprises team manager from Hyderabad. ఈ బిజినెస్ అనేది ఎలాంటి వాళ్ళు చేసుకోవచ్చు? హౌస్ వైఫ్స్, సెల్ఫ్ ఎంప్లాయీస్, నిరుద్యోగులు అని ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలని థాట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ మీ ముందుకు తీసుకొని వచ్చాం. అండ్ దీనికి సర్టెన్ ఏజ్ లిమిట్ అనే ఏం లేదనమాట, ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఖాళీగా ఉండి ఏం చేయాలని డిఫరెంట్ థాట్స్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ.
సో దీనికి లీగాలిటీస్ ఏమైనా ఉంటాయండి?
Yeah, legalities M S M E trade license, labour license and G S T. ఈ మిషన్, ఈ ట్రైనింగ్ అనేది ట్రైనింగ్ సెక్షన్లో చూపిస్తాము. ఈ మిషన్స్ ఏమైనా డిసడ్వాంటేజ్గా ఏమైనా ప్రాబ్లమ్ వస్తే వాటికి మేము టెక్నీషియన్స్ ఉన్నారనమాట. Ninety nine percentage video కాల్లోనే అయిపోతుంది. వన్ పర్సెంటేజ్ ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ రావాల్సి వస్తుంది.
That means service కూడా మీరే ప్రొవైడ్ చేస్తారు.
Yeah yeah yeah
అంటే వన్ ఇయర్ వరకు సర్వీస్ చేస్తారా?
five years warranty.
Five years, super. ఇప్పటి వరకు ఈ బిజినెస్ లో మీకు ఎంతమంది కస్టమర్స్ ఉన్నారండి అండ్ ఏ ఏ లొకేషన్స్ లో ఉన్నారు మాకు చెప్తారా?
Yeah, actually three eighty plus customers ఉన్నారు మన దగ్గర from different states, A P, Telangana and Karnataka.
So ఆ మెషిన్స్ వర్కౌట్ వర్కింగ్ ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దామా?
Yeah sure.
Hello అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పెన్సిల్ మేకింగ్ మెషిన్. ఈ పెన్సిల్ మేకింగ్ మెషిన్ ఎలా వర్క్ అవుతుంది అనేది మనకి కృష్ణవేణి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సో ఇది వచ్చేసి పెన్సిల్ మేకింగ్ మిషన్ అనమాట. స్టాండ్ ఉంటుంది, స్టాండ్కి ఫోర్ పెన్సిల్స్ అటాచ్ చేసుకొని ఉండాలి. గ్లూ ఉంటుంది, గ్లూ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట.
సో ఈ ఫోర్ పెన్సిల్స్ రెడీ అవ్వడానికి ఎంత టైం పడుతుందండి?
Thirty seconds time ఉంటుంది.
Just thirty seconds లో మీకు ఫోర్ పెన్సిల్స్ అయితే రెడీ అవుతాయి.
yeah yeah ఇక టైమర్ ఉంటుంది, టైమర్ ఆన్ చేసుకొని మ్యాగ్నెట్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. Thirty second timer. ఈ థర్టీ సెకండ్స్లో ఫోర్ పెన్సిల్స్ రెడీ అయ్యేలోపు ఇంకొక ఫోర్ పెన్సిల్స్ కూడా మనం రెడీ చేసుకొని గ్లూ అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. దీనికి జిఎస్టీ ఉంటుంది అండ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది.
అండ్ మీరు ఇలా చూస్తున్నట్టయితే గంటకి ఫోర్ ఎయిటీ పెన్సిల్స్ వరకు రెడీ చేసుకోవచ్చు అండి. అంటే పర్ డే మీరు ఎలా అయినా టూ థౌసండ్ పెన్సిల్స్ అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. సో మీరు చూస్తున్నారు కదా, జస్ట్ థర్టీ సెకండ్స్ లో మనకైతే ఫోర్ పెన్సిల్స్ రెడీ అయిపోయినాయి. ఇలా వన్ అవర్ కి ఫోర్ ఎయిటీ పెన్సిల్స్ వరకు రెడీ చేసుకోవచ్చు అండి.
ఈ ప్రోడక్ట్ కూడా మేమే పర్చేస్ చేసుకుంటాం.
సో సర్వీస్ ఎన్ని ఇయర్స్ వరకు ప్రొవైడ్ చేస్తారండి?
ఫోర్ ఇయర్స్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది, one year warranty, five years agreement ఉంటుంది అండ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత రిన్యువల్ చేసుకోవచ్చు. అలా టెన్ ఇయర్స్ లైఫ్ ఉంటుంది అనమాట.
సో చూస్తున్నారు కదండి, టోటల్ టెన్ ఇయర్స్ వరకు అయితే వీళ్ళు లైఫ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బై బ్యాక్ అయితే ఇస్తున్నారు వీళ్ళే. ఈ పెన్సిల్ మేకింగ్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే లో బడ్జెట్ లో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. సో పెన్సిల్ మేకింగ్ తో పాటు కాటన్ మిక్సింగ్ మెషిన్ కూడా విన్నానండి. ఇది ఎలా వర్క్ చేస్తుందో నాకు చెప్తారా?
యా, ఇది వచ్చేసి కాటన్ విక్ మేకింగ్ మిషన్ అనమాట. మనకి బెల్ట్ ఉంటుంది, ఆ బెల్ట్ మనం by using sponge or absorb మెటీరియల్తో మనం వెట్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత మనకి కాటన్ విక్స్ ఉంటుంది అనమాట. ఇలా ఈ లెంత్లో ఉంటుంది. ఈ లెంత్ని మనం త్రీ ఇంచెస్గా కట్ చేసుకొని లేయర్స్గా తీసుకోవాలి.
చూస్తున్నారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ త్రీ ఇంచెస్ కాటన్ ఇలా త్రీ ఇంచెస్ గా కట్ చేసుకొని మీరు ఇక్కడైతే పెట్టినట్టయితే మీకు టోటల్ గా బండిల్ అలా వచ్చేస్తుంది. సో మనం డైలీ పూజలో యూస్ చేసే ఆ, ఒత్తులు ఉంటాయి కదా, అవన్నీ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు.
రిజల్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీన్ని మనం రౌండ్ చేసుకొని ఇలా ఉంచుకోవాలి. ఇది పర్ కేజీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అనమాట ప్రాఫిట్.
ఓకే, సో చూస్తున్నారు కదండి, టెన్ గ్రామ్స్ వచ్చేసి ఇలా బండిల్ లా ప్రిపేర్ చేసేసుకొని మనమైతే హోల్సేల్ గా షాప్స్ అయితే ఇచ్చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్. సో ఈ మెషిన్ ఎలా వర్క్ అవుతుంది నాకు చెప్తారా?
యా, ఇది వచ్చేసి సాంబ్రాణి కప్ మేకింగ్ మిషన్ అనమాట. పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ని మనం వెట్గా చేసుకోవాలి. మనకి మౌల్డ్ ఉంటుంది, ఆ మౌల్డ్లో మనం పౌడర్ ఫిల్ చేసుకోవాలన్నమాట. అండ్ మోటార్ ఆన్ చేస్తారు. బై యూజింగ్ this handle మనం కిందకి చేసుకోవాలి.
ఓకే, సో మనకి ఫైనల్ అవుట్పుట్ అనేది ఇలా వస్తుందా?
ఈ హ్యాండిల్తో కొంచెం పైకి చేసుకోవాలి. యా,
ఓకే
ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే సో చూస్తున్నారు కదండి, ఇంత బ్యూటిఫుల్ గా సాంబ్రాణి కప్ అయితే రెడీ అయిపోయింది చాలా ఈజీగా. అండ్ దీని మీద ప్రాఫిట్స్ ఎంత వరకు ఉండొచ్చండి?
యా, మనం ఎంత చేసుకుంటే అంత అనమాట. పర్ కేజీ వచ్చేసి hundred rupees.
Okay, so daily ఎన్ని కేజెస్ వరకు రెడీ చేసుకోవచ్చు?
అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, పవర్ బిల్ ఏమైనా కన్సంప్షన్ ఎక్కువ ఉంటుందా?
యా, పవర్ బిల్ అంత మరీ ఎంత రాదు, హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ అని వస్తుంది. అండ్ సౌండ్ పొల్యూషన్ కూడా అంతలా ఉండదు.
ఓకే, ఆసమ్ అండి. చాలా ఈజీగా సాంబ్రాణి కప్స్ అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి. So after final product making మీరు బైబ్యాక్ కూడా తీసుకుంటారా?
యా, ఈ ప్రోడక్ట్ మేమే పర్చేస్ చేసుకుంటాం అనమాట.
ఓకే ఓకే బైబ్యాక్ కూడా వీళ్ళే చేసుకుంటారండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే ధూప్ స్టిక్ మేకింగ్ మెషిన్, అలాగే ఇది వచ్చేసి క్యాంఫర్ మేకింగ్ మెషిన్. వీటి వర్కింగ్ ఎలా ఉంటది అనేది మనం కృష్ణవేణి గారిని అడిగి తెలుసుకుందాం.
యా, ఇది వచ్చేసి డూప్ స్టిక్ మేకింగ్ మిషన్ అనమాట. ఇది ఎలక్ట్రిసిటీ కాదు, మాన్యువల్.
ఓకే
ఈ పౌడర్ ఉంటుంది, పౌడర్ మనం మౌల్లో ఫిల్ చేసుకోవాలి. బై యూజింగ్ this handle మనం టువర్డ్స్ మన డౌన్ చేసుకోవాలి. ఈ హ్యాండిల్తో మనం టువర్డ్స్ అప్ చేసుకుంటే మనకు అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది.
ఓకే చాలా ఈజీగా ధూప్ స్టిక్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలక్ట్రిసిటీ అవసరమే లేకుండా జస్ట్ మాన్యువల్ గా ఒక సెకండ్ లో మనకైతే ధూప్ స్టిక్ రెడీ అయిపోయింది. సో దీని మీద ప్రాఫిట్స్ ఎలా ఉండొచ్చండి?
ఈ ప్రాఫిట్ మన మీద డిపెండ్ అయి ఉంటుంది, అంటే మనం ఎంత చేసుకుంటే అనమాట. కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
అండ్ డైలీ ఎన్ని కేజెస్ వరకు చేసుకోవచ్చు?
అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, సో అలాగే క్యాంఫర్ మెషిన్ గురించి కూడా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది వచ్చేసి క్యాంఫర్ మేకింగ్ మిషన్. మనకు పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ మనం మౌల్లో ఫిల్ చేసుకోవాలి.
సో సేమ్ దీనికి కూడా electricity అవసరం లేదు, Manual గా మనం ఇలా మౌల్డ్ లో పెట్టుకుంటే క్యాంఫర్ అయితే రెడీ అయిపోతుంది.
Yeah, manual. By using this handle కొంచెం పైకి చేసుకుంటే మన క్యాంఫర్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే చాలా ఈజీగా క్యాంఫర్ అయితే రెడీ అయిపోతుందండి. I think మనం ఈజీగా ఒక త్రీ ఫోర్ కేజెస్ అయితే చేసేసుకోవచ్చు అనుకుంటున్నాను.
Yeah yeah
సో ఇది వచ్చేసి క్యాంఫర్ పౌడరా?
yeah yeah
సో ఈ పౌడర్ మనం మౌల్డ్ లో వేస్తే చాలండి, మాన్యువల్ గానే రెడీ అయిపోతుంది. అండ్ దీని మీద ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి చెప్తారా?
ఈ ప్రాఫిట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట కేజీ. అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది, ఎంత చేసుకుంటే అంత.
ఓకే ఓకే సో చూసారు కదండి, ఈజీగా మనకి ఈ క్యాంఫర్ అయితే రెడీ అయిపోతుంది. డైలీ ఎలాగైనా టూ టు త్రీ కేజెస్ అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి క్యాంఫర్ పౌడర్ అన్నమాట. వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా లేదు, మాన్యువల్ గానే వర్క్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ ఉన్న మెషిన్స్ అన్ని మీరు చూసారు కదా, ఎంత ఈజీగా ప్రాసెస్ చేసుకోవచ్చో. ఎవరైతే ఇంటి దగ్గర నుంచే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందండి?
యా, ఈ మెటీరియల్స్ వచ్చేసి మన దగ్గర త్రీ ఎయిటీ ప్లస్ కస్టమర్స్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ నుంచి వచ్చిన మెటీరియల్స్ అనమాట ఇవన్నీ. సో మన దగ్గర స్పాట్ పేమెంట్ ఉంటుంది, Google Pay and PhonePe etcetera. And customers వచ్చేసి డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా ఉన్నారనమాట.
లైక్ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక అన్నారు ఇందాక.
Yeah
సో వాళ్ళ దగ్గర నుంచి మీరు బైబ్యాక్ తీసుకుంటారు అండ్ స్పాట్ లో పేమెంట్ అయితే ఇచ్చేస్తారు.
yeah yeah.
Okay, so అదండి, మీరు ఇక్కడ చూస్తున్న మెటీరియల్ మొత్తం కస్టమర్స్ నుంచి మనం బైబ్యాక్ తీసుకున్నది. స్పాట్ గా పేమెంట్ కూడా ఇచ్చేస్తారు. అంతేకాదండి, వీళ్ళు ఇక్కడ హోల్సేలర్స్ అలాగే రీటైలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకుంటారు. ఎందుకంటే మీరు క్యాంఫర్ ఎక్కడైనా చూడండి, పర్ కేజీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ మినిమం ఉంటుంది. సో వీళ్ళ దగ్గర వచ్చేసి జస్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్ కే కేజీ ఇచ్చేస్తున్నారు. సో హోల్సేలర్స్ are retailers ఎవరైనా తీసుకోవాలనుకుంటే కూడా మీరు ఇక్కడికి వచ్చేయచ్చు. ఇక్కడ అంతా బైబ్యాక్ మెటీరియల్, ఇక్కడ మీరు చూస్తున్న స్టాక్ అంతా కూడా మనం కస్టమర్స్ నుంచి బైబ్యాక్ తీసుకున్నది. సో అంత బానే ఉందండి. మరి దూరంగా ఉన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎలా అని ఆలోచిస్తున్నారా? సో ట్రాన్స్పోర్ట్ ఎలా ప్రొవైడ్ చేస్తారండి?
మేడం, తెలంగాణ అయితే టీఎస్ఆర్టీసీ ఉంది, ఏపీకి అయితే ఏపీఆర్టీసీ ఉంది. ఇంకా నవత ట్రాన్స్పోర్ట్ కర్ణాటక అట్లా ఉంటే ఏపీ నవత ట్రాన్స్పోర్ట్ ఉంది.
ఓకే, ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ ఉంది. సో మీరే కొరియర్ అయితే సెండ్ చేస్తారు.
అవును,
అలాగే మీరు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు మీకు పంపించినా సరే మీరు రిసీవ్ చేసుకుంటారు.
నేనే నేనే రిసీవ్ చేసేసుకుంటాను.
మీరే రిసీవ్ చేసుకుంటారు. ఓకే, సో ఇదండి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ గురించి కూడా మీరు తెలుసుకున్నారు కదా. సో ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేసేయండి. మీకు మరిన్ని డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి.